నేనైతే షార్ట్ వీడియోలో ఎద్దులు తోలు రావాలని చెప్పినా కదా, ఎద్దులు తోలేసి పొలం దగ్గర, పొలం కనిపిస్తుందా? ఇగో ఈ గొడ్డేలి, నీళ్ళ బాటిల్ ఉంటే నీళ్ళు తాగేసి ఎక్కడికి వెళ్తున్నామంటే, ఓరి నాయన, ఇక్కడికి వెళ్తున్నాం అనమాట లోపలికి కట్టెలకి. దేవుడా, ఈ కంపలన్నీ దాటుకొని పోయేసరికి అయిపోయి. చూసారా మా కొండ, కొండలేకి వచ్చినాం కట్టెలకి. మీకు చెట్లలో మనుషులు కనపడట్లేదు, ఇప్పుడు నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాలే. నేను, మా చెల్లెలు, పిన్ని వచ్చామన్నమాట, పక్కింటోళ్ళు. ఈరోజు నేను డ్రెస్ వేసుకొని వచ్చిన. మా చెల్లెలు, పిన్ని. ఇవి బందడి కట్టెలు అన్నమాట. ఈ పుల్లలన్నీ ఉన్నియాలి, ఉన్నిస్తే మనము పొయ్యి వెలిగించుకోవచ్చు ఈ పుల్లలతోని. నేను ఆల్రెడీ వీడియో చేసిన, చలికాలం కదా, మళ్ళీ కట్టెలకు వచ్చిన, అందుకని చేయాల్సిందండి. ఈ కట్టెలు బందడి కట్టెలు భలే కాలుతాయి ఇవి. ఇంకా ఇవి రావట్లేదు. బందడి కట్టెలు అన్నమాట. ఈ రోజు నేను చీర ఎందుకు కట్టుకొని వచ్చా, చీర ఎందుకు కట్టుకోలేదంటే చెప్తా అది కూడా. ఫస్ట్ అయితే ఇవి వేసి వస్తాం. గ్యాస్ ఉన్నా మాకైతే కట్టెలు అవసరమేనండి. నీళ్ళు పెట్టుకోవాలి, రొట్టెలు చేసుకోవాలి, గ్యాస్ మీద అన్ని. గొడ్డలు తెచ్చినా కానీ ఈ గొడ్డలతో తీసే కట్టెలు కాదనమాట ఇవి, బందడి కట్టెలు. ఏం గొడ్డలతో తీస్తాం? పుల్లలతో సహా తీసేయాలి. అమ్మయ్య, అదైతే పచ్చిగా ఉన్నట్టుంది, రావట్లేదు.
ఈ కట్టెలు అయితే నిమిషాలకు ఒక మోపేసుకోవచ్చు మనము. దయ్యం పట్టిన పార్వతి లెక్క ఉన్న నా ఎంటికలన్నీ ముందుకు వచ్చి కండ తెచ్చుకోలేదు అనమాట. అడ్డపంచ తెచ్చుకున్న పిన్ని దగ్గర ఉంది అది. చూసారా, ఏడే వేస్తలే మోపు. కట్టెలు చూపి, ఇంకా చాలా కట్టెలు తీసుకోవాలి మోపు కావాలంటే. పిన్ని అంటుంది కొంచెం కిందికి వేయమ్మా మోపు, మోపు వేసుకునికి బాగుంటుంది అని అంటే మళ్ళీ నేను కట్టెలు ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్తున్నాను అనమాట. ఇవి ఏమంత బరువు ఉండవు ఈ కట్టెలు, కాకపోతే మంచిగా కాలుతాయి. పొయ్యిలో దూరమైనా మోసుకోవచ్చు ఈ కట్టెలు తీసుకుంటే. ఇగో ఈ పుల్లలు అవన్నీ వర్షం పడ్డప్పుడు అయితే ఈ పుల్లలన్నీ వనికొస్తాయి. ఆ పుల్లలు తెంచేసి ఊరికి అట్లా అంటించినా కూడా అంటుకుంటాయి. కానీ ఈ కట్టెలతో మనం రొట్టెలు నీళ్ళే, గుగ్గులు గిగ్గులు ఉడకబెట్టిన కుదరదు. అందుకు మా పిన్ని వేరే కట్టెలు తీస్తుంది, పెద్ద పెద్ద లావు కట్టెలు తీస్తుంది. వాటర్ బాటిల్ కూడా తెచ్చుకున్నాం. అబ్బా నీడ పెడతా ఉండు, మళ్ళీ ఇది ఏదైతుంది. నేను చీర ఎందుకు కట్టుకోలేదంటే, చీర కట్టుకోలేదనంటే ఇక్కడ అన్నీ ఏమంటారు, ఇదంతా శ్మశానమేనమాట. మా ఊరు కింద కదా ఇట్లా, మా ఊరైతే కింద, ఊరు పైన ఈ కొండ. కొండ చూస్తారా? ఇగో ఈ అడవిలో మా ఊర్లో ఎవ్వరు చనిపోయినా, ముసలోళ్ళు కానీ ముతుకోళ్ళు కానీ వయసులు కానీ ఎవ్వరు చనిపోయినా కూడా ఇక్కడే తెచ్చి కాల్చేది. కాకపోతే మొన్న పడ్డ వర్షానికి అన్ని కొట్టుకుపోయినట్టున్నాయి. మీకు కంపల్సరీగా అయితే శ్మశానంలో ఒక్కటైనా నేను చూపిద్దును ఎవరిదో ఒకళ్ళది. అంటే నాకు కూడా భయం అవుతుందిలే. ఇంకోటి ఏంటంటే మనం చీర కట్టుకొని ఏదో నాలుగు మల్లె పూలు పెట్టుకొని ఈ శ్మశానానికి రాకూడదు మనం. అందుకు నేను డ్రెస్ వేసుకుని వచ్చిన, అందుకు నాకు కూడా భయమే. ఇదంతా శ్మశానమేనమాట. ఏమంటారు అది, కాష్టమా? కాష్టమే అంటారు, అలా అంటారులేమో, అదేనన్నమాట ఇక్కడ.
మా ఊరు అట్లా కింద, ఊరు పైన ఈ కొండ. దీన్ని ఎర్రకొండ ఏదో అంటారు. ఇక్కడే అందరిని తీసుకొచ్చి కాల్చేది. నాకు కూడా భయం అవుతుంది ఇక్కడికి కట్టెలకు కొంచెం ఒక చెట్టు చాటుకెళ్ళి కట్టెలు తీయాలన్నా భయం అవుతుంది నాకు. అయినా భయపడుతూ భయపడుతూ కట్టెలు తీస్తుంది. శ్మశానంలో కట్టెలు తీసే పార్వతి చూసారా? పిన్ని వాళ్ళ పొలం ఇక్కడే కాబట్టి వాళ్ళకి అలవాటే. వస్తూ ఉంటారు, కట్టెలు తీస్తుంటారు, వాళ్ళకి భయం ఉండదు. నాకు కూడా ఫస్ట్ టైం కాబట్టి నాకు భయం అవుతుంది ఇక్కడ కట్టెలు తీయాలన్నా. ఇట్లా "ఆ" అని అరుస్తాను నేను ఏదైనా దయ్యం కనపడితే. దయ్యం కనపడితే "ఆ" అని గట్టిగా అరవాలి. ఏంటో దయ్యాల గడ్డలలోకి వచ్చి నేను మాట్లాడుతున్నా వీడియోలు. నాకైతే కెమెరాకి అద్దాల ముందు దయ్యాలు కనపడతాయి కదా, నేనైతే కెమెరా పట్టుకొని ఈ శ్మశానం అంతా తిరుగుతున్నా అనమాట. కాష్టం ఇదంతా. ఒక దయ్యం కనపడట్లేదు, సడన్ గా కనపడితే నా పరిస్థితి ఏంటో. ఇక్కడ అంతా ఇక్కడ ఇప్పుడు ఈ పొలాల దగ్గర ఉన్నాయి కదా, వీళ్ళకు భయం ఉండదు. మనం కొత్తగా వచ్చినాం కాబట్టి నాకైతే భయం. ఇదిగో ఇదే మా కొండ, ఇదే కాష్టం. మా ఊరు కట్టినప్పటి నుంచి కొన్ని వందల మంది, వేల మంది చనిపోయి ఉంటారు. వాళ్ళకందరికి తీసుకొచ్చి పెట్టింది ఈ గడ్డ మీదనే. కొన్ని వందల మంది అంటే ఇంకా అప్పుడెప్పుడో కట్టి ఉంటారు మా అమ్మ మా నాన్నలు, తర్వాత మా వాళ్ళు మా జేజీలు ఎవరు పుట్టలేదేమో అప్పుడు కట్టుంటారు ఆ ఊరు. ఇంకా అప్పటి నుంచి చచ్చేటోళ్ళు చస్తూనే ఉంటారు కాబట్టి అందరిని తీసుకొచ్చి ఇక్కడే పెట్టుంటారు వాళ్ళు. ఎందుకంటే ఇంక ఇదే కదా మా ఆచారం, ఇక్కడ పెట్టడము, ఊరు పైన పెట్టాలి కదా ఎవరికైనా అనేసి. ఇంకా అంతే ఇదే, ఇంక అక్కడే ఇక్కడ తీసుకొచ్చి పెట్టాలి. ఒక దయ్యం కనుక లేచి ఏంటి మా గురించి మాట్లాడుతున్నావు, వీడియోలు తీస్తున్నావు అని అన్నారనుకో, నాకుండే టాం. గట్టిగా చెప్పాలంటే ఇక్కడే పెట్టుంటారు, అక్కడే పెట్టుంటారు, అక్కడే పెట్టుంటారు. కాకపోతే కనపడట్లేదు, అన్ని వర్షానికి అంత పోయి ఉంటది, పాత పడిపోయింది, కొత్తగా ఎవరు రాలేదన్నమాట. అంటే నేనేం చనిపోవాలని నేను అనుకోవట్లేదులే, చెప్తున్నా. జాన మెల్లలు తీసినాం కట్లు కట్టడానికి. జాన మెల్ల తీసుకొని ఫటా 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 నాలుగు గొట్టాలి దయ్యాలు లేచి నాకు నుంచి పాల మెల్లలతోనే. ఇలాగే కట్లు చీల్చేది అంటే నాకు ఇట్నే వచ్చు. ఇట్లా చీల్చుకోవాలి జాన మెల్లలు అయితే. నా కట్టెలు కూడా చూపిస్తుంది, కట్టెలు కూడా చూపి. తీసి ఇలా కట్టు కట్టుకొని కట్టెలు పెట్టుకోవాలి.
చూసారా, సింపుల్ గా కట్టేసిన కట్టు. ఇట్లా కూర్చొని కూడా మోపేయచ్చు. అడుగు కట్టెలు బాగుండాలి ఫస్ట్, ఎందుకంటే మనం నెత్తి మీద పెట్టుకుంటాం కాబట్టి. అమ్మయ్య, మోపు అయితే పెట్టేసినలే కానీ ఇప్పుడు ఇది మోస్తే కదా ఉండేది. బా, అడ్డపంచ తెచ్చినని చెప్పినా కదా, ఇవి అడ్డపంచ. మళ్ళా పడిపోయింది పిన్ని ఇది. తల కడిగినా కాబట్టి ఉండట్లేదు నెత్తి మీద ఇది. మామూలు బరువు లేదమ్మో కట్టెలు. మొన్న గడ్డి బరువైంది, ఈ రోజు కట్టెలు కూడా బరువే. పిన్ని వాళ్ళ మోపులు ముందు వేసుకున్నారు కాబట్టి నాకు ఎత్తిచ్చేసినారు. సరేనా ఫ్రెండ్స్, బాయ్ మళ్ళా, బాయ్. కట్ చేయమ్మా.